ప్రభు నామాన్ని బట్టి మీ అందరికీ శుభాభివందనాలండి. దేవుడు రాత్రంతా తన దయగల రెక్కల కింద భద్రపరిచి సజీవులుగా ఉంచి క్షేమంగా ఉంచి తిరిగి లేపిన దేవాతి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఈ రోజంతా మనం చేయబోయే పనుల్లోనూ ప్రయత్నాల్లోనూ రాకపోకల్లోనూ నూతనంగా తలపెట్టుచున్న ప్రతి కార్యములను మన తండ్రి మనకు సఫలపరచులాగున సహాయకుడుగా ఉండేలాగున ప్రార్థన చేసుకుందామండి. అదే రీతిగా ఈరోజు దేవుడు మనతో మాట్లాడుచున్న మాట ఏమనగా యెషయా గ్రంథము 51వ అధ్యాయము 12వ వచనం ద్వారా దేవుడు మనతో మాట్లాడుచున్నాడండి. నేను నేనే మిమ్మను ఓదార్చువాడను, చనిపోవు నరునికి తృణమాత్రుడగు నరునికి ఎందుకు భయపడుదువు? మన తండ్రి అండి, మన ఈ లోకంలో మరి మరులు అనేక మంది మనల్ని భయపెట్టాలని చూసినప్పుడు దేవుడు వారికి మీరు భయపడొద్దు, మిమ్మల్ని ఓదార్చేవాడిని నేనై ఉన్నాను కనుక మీరు భయము చెందొద్దు, దిగులు చెందొద్దు, మనం ధైర్యముగా ఉండమని మాట్లాడుతున్నాడు. మన యొక్క జీవితం అంతలో కనబడి అంతలో మాయమయ్యేటువంటి నరునకు నువ్వెందుకు భయపడుతున్నావు, వారి యొక్క మాటలకు నువ్వెందుకు అధైర్యపడుతున్నావు అని చెప్పి తండ్రి మనతో మాట్లాడుతున్నాడండి. తృణమాత్రుడైన నరునకు నువ్వు భయపడొద్దు, నేను నీకు తోడుగా ఉన్నాను, నీ కష్ట సమయంలో నిన్ను ఆదరించువాడు నేను, నిన్ను ఓదార్చువాడను నేనని చెప్పి మన తండ్రి మనతో మాట్లాడుతున్నాడండి. ఎంత గొప్ప మాట అండి. మన తల్లి, మనం ఈ లోకంలో మన బిడ్డలు మనకు స్కూల్కి వెళ్ళి వచ్చినట్లయితే మరి స్కూల్లో జరిగిన విశేషాలన్నీ తల్లిదండ్రులతో పంచుకుంటారు ఎంతో సంతోషంగా. ఈరోజు ఇలా జరిగింది మమ్మీ, ఈరోజు ఇలా జరిగింది డాడీ అంటే పిల్లలు మనతో ఎంతో సంతోషంగా షేర్ చేసుకుంటారు. మనం ఈ లోకం అనే పాఠశాలలో జీవిస్తున్న మనము మరి దేవునితో, మరి తండ్రితో, మన తండ్రితో మనం ఏ విధంగా మాట్లాడుతున్నాం, మనకు ఈ రోజంతా ఏం జరిగింది, ఎలా జీవించాం, ఎలా ఉన్నాం అనేది మన తండ్రితో మనం మాట్లాడేవారిగా ఉన్నామా లేదా అనేది కూడా పరిశీలన చేసుకోవాలండి. మన తండ్రితో మనం ఈ రోజు జరిగిన సంభాషణలు, ఈ రోజు జరిగిన కష్టం, ఈ రోజు జరిగిన సంతోషకరమైన విషయాన్ని, మన పట్ల ఈ దేవుడు ఏం చేశాడని ప్రతి కార్యాన్ని బట్టి మనం తండ్రితో మాట్లాడాలండి. తండ్రి ఇలా జరిగిందయ్యా, ఇలా జరిగింది ఈరోజు, నా బిడ్డలు ఇలా వారి జీవితంలో ఇలా కార్యం చేశారయ్యా నా తండ్రి అని తండ్రితో మనం ప్రతిరోజు కూడా మన ఆనందాన్ని, మన కష్టాన్ని, బాధని, సంతోషాన్ని కూడా మన ఈ లోకంలో మన తండ్రితో మనం షేర్ చేసుకోవాలండి. అలా మనం ప్రతిరోజు కొంత సమయాన్ని దేవునికి కేటాయించినట్లయితే మన కష్ట సమయంలో మనల్ని ఓదారిస్తే తండ్రి అండి. మన కష్టం వచ్చినప్పుడు మన చుట్టూ ఉన్నవారు వచ్చి మనల్ని ఓదారుస్తారు, కొంతవరకే ఓదార్చగలుగుతారు. లేదా ఓదార్చిన తర్వాత మళ్ళీ పక్కకు వెళ్ళిపోయి మన గురించి మరి లేని పని మాటలన్నీ చెప్పి మనల్ని మళ్ళీ ఆ విషయాలు మనకు తెలిసినప్పుడు మన హృదయం మరి బాధతో మరి ఎంతో మరి గాయపడుతుంది. అలా కాకుండా మన తండ్రి మన దగ్గర నుంచి ఏమీ ఆశించకుండా మరి స్వార్థమనే ఒక పదము లేకుండా మన తండ్రి మనల్ని ప్రేమిస్తున్నాడు. ఈ లోకంలో మన చుట్టూ ఉన్న వారు ఏదో ఒక స్వార్థంతోనే మనల్ని ఒక మాట చెప్పినా, ఒక సాయం చేసినా, ఏ విధమైన హెల్ప్ చేసినా కూడా మన గురించి మన దగ్గర నుంచి వారు ఏదో ఒకటి ఆశించే చేస్తారు. కానండి మనల్ని మాత్రము ఏమీ ఆశించకుండా మనల్ని ప్రేమించేది, మనల్ని ఓదార్చేది, మనల్ని క్షమించేది, మనల్ని ఆశీర్వదించేది మన తండ్రి అయిన యేసయ్య మాత్రమేనండి. ఎంత గొప్ప తండ్రిని మన దేవునికి మరి దగ్గరగా ఉండాలి, సమీపంగా ఉండాలి, ఆయనతో సహవాసం చేయాలి. వాక్యం అనే అద్దము ఎదుట మన యొక్క పరిస్థితిని మనం సరిచేసుకోవాలి. మనం రోజు రెడీ అయిపోయి చాలాసేపు మరి అద్దాల ముందు నుంచుంటూ ఉంటాం. కానీ మనం దేవుని వాక్యం అనే అద్దం ముందు నుంచున్నప్పుడు మనం నిలవగలుగుతున్నామా లేదా? మన యొక్క ప్రవర్తన ఎలా ఉంటుంది? మరి దేవుని సన్నిధిలో యథార్థంగా నమ్మకము కలిగి జీవిస్తున్నామా లేదా అనేది వాక్యం అనే అద్దము ద్వారా మనము మనల్ని సరిచేసుకోవాలండి. పరిశీలన చేసుకునే వారిగా మనం ఉండాలి. ఆ రీతిగా మనం దేవుని వాక్యాన్ని ప్రతిరోజు ధ్యానించుట, మరి ఆయన వాక్యం ద్వారా మనం బలపడుట, వాక్యం అనే జీవాహారం ద్వారా మనం బ్రతికించుచున్నాం కనుక మరి తండ్రికి దగ్గరగా లోబడి మనం జీవించే కృపను మనకు తండ్రి అనుగ్రహించులాగున ప్రార్థనలు చేసుకుందామండి. మరి దానియేలు గారిని చూసినట్లయితే ఆయన దినమునకు 3 సార్లు ప్రార్థన చేసేవారు. ఆయన ఏ పరిస్థితిలో ఉన్నా ప్రార్థన చేయడానికి ఆటంకపరిచిన సమయంలో కూడా, మరి ఆయన చేస్తున్న ఉద్యోగంలో నిర్వర్తించే పనుల్లో కూడా మరి ఆయన ఉన్నప్పటికీ కూడా దేవునికి ఇచ్చే సమయాన్ని మాత్రం దేవునికి ఇస్తూనే ఉన్నారు. అలా దేవునికి ఇవ్వబట్టే దానియేలు గారిని దేవుడు ఉన్నతమైన స్థితిలోకి ఉంచాడు. ఆయన మరి దేవుని సన్నిధిలో ఎవరైతే విధేయత కలిగి జీవిస్తారో, ఎవరైతే భయభక్తులు కలిగి జీవిస్తారో వాళ్ళు మరి దేవుని వారికి ఏ మేలు కొదువై ఉంచదంటండి. వారిని ఉన్నతమైన స్థితిలో ఉంచుతాడంట. మన కష్టం వచ్చినప్పుడు మన కాళ్లను లేడి కాళ్ళ వల్లే చేసి ఆ ప్రమాదాన్ని తప్పించగలిగిన మన తండ్రి సహాయకుడండి. మరి లేడి పిల్ల చూసినట్టయితే మరి దానికి చాలా ఎత్తు ఎగిరి మరి దూకుతూ ఉంటది. మరి ఆ కష్టం వచ్చినప్పుడు అది ఆ కష్టాన్ని దాటాలంటే అది ఎత్తు ఎగిరి మళ్ళా దూకుద్ది. అలా లేడి కాళ్ల వలె మన కాళ్లను చేసి ప్రమాదాన్ని తప్పించి ముందుకు నడిపించగలిగిన సహాయకుడండి మన తండ్రి. అందువల్ల మన తండ్రికి సమీపంగా ఉందాము. మరి తండ్రితో మనం సంభాషణ చేద్దాము. మన కొరకు త్యాగం చేసిన దేవాది దేవునితో మనం ప్రతిరోజు మరి బ్రతిమలాడుకుందామండి. మన బిడ్డలు మనకి ఏదైనా కావాలి అని అడిగితే వారు ఎలా అడుగుతారండి? ప్లీజ్ డాడీ, ప్లీజ్ మమ్మీ, మాకు ఇది కావాలని రిక్వెస్ట్తో అడుగుతారు కదా. మరి ఎంతో మరి దయతో అడుగుతారు కదా, ప్రేమతో అడుగుతారు కదా, నా తండ్రి ఇది ఇస్తాడని. అలాగే మన తండ్రి దగ్గర కూడా మనం అడగాలండి, నోరు తెరవాలండి మనకున్నదాన్ని. మన బిడ్డలే మనం నోరు తెరిచి అడిగితేనే మనం చేస్తున్నాం కదా. ఎవరు తెరిచి అడగకుండా వారి యొక్క అవసరాలు ఏంటో తెలియకుండా మనం ఏమి చేయలేం మన బిడ్డల అవసరాలు కూడా. అలాగే మనం కూడా మన తండ్రి దగ్గర నోరు తెరిచి, ప్రభువా నాకు ఇది కావాలి తండ్రి, అది నీ చిత్తమా కాదా, ఇది నేను చేయొచ్చా లేదా, ఇది ఏంటి ప్రభువా, నా బిడ్డల భవిష్యత్తు ఏంటి ప్రభువా, నా బిడ్డలు ఇది చదువుతారు మరి చదవాలనుకుంటున్నారు, అది నీ చిత్తమా కాదా, నా బిడ్డలు మంచి యూనివర్సిటీలో సీట్ రావాలి ప్రభువా, అది నీ చిత్తమా కాదా, ఏంటి ప్రభువా నీ చిత్తానుసారమైన జీవితం మా బిడ్డలకును మాకును అనుగ్రహించయ్యా అని మనం ప్రతిదీ అడగాలండి. ప్రతిదీ దేవుని సన్నిధిలో అడిగినట్లయితే దేవుడు మనకి రెట్టింపు ఆశీర్వాదాన్ని, మేలుని ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాడు. కష్ట సమయంలో ఓదారుస్తానంటున్నారు. తృణమాత్రుడైన నరునికి అసలు ఎంత మాత్రం భయపడొద్దండి. మీరు జాబ్ చేసే దగ్గరైనా మీ కింద మరి అధికారం చూసి మీరు భయపడొద్దండి. మరి మీ యొక్క పరిస్థితులు ఎక్కడ ఉన్నా మీ అధికారులను చూసి మీరు భయపడొద్దు. మీరు ఉన్న స్థితిలో మీరు నమ్మకం కలిగి దేవుని ఎడల ఉన్నట్లయితే అక్కడ దేవుడు రెట్టింపు ఘనతను మీకు తెస్తానని మాట్లాడుచున్నాడు. అందువల్ల ఎవరును కూడా నరునకు, తృణమాత్రుడైన నరునకు, అంతలో కనబడి అంతలో ఆవిరైపోయేటువంటి జీవితము కలిగిన నరునకు మీరు భయపడొద్దని దేవుడు ఈరోజు మాట్లాడుచున్నారు. మరి వాక్యము దేవుడు ఎవరికి అవసరమైనదో తెలియదు. ఎవరైతే భయపడుతున్నారో, ఎవరైతే దిగులు చెందుతున్నారో, ఎవరైతే శత్రువులు భయంతో భయతతో బాధపడుచు బ్రతుకుచున్నారో వారికి ఈ రోజు దేవుడు విడుదలనిచ్చులాగున మరి ప్రార్థన చేసుకుందాం. దేవుడు మనల్ని ఓదార్చులాగున, మరి కుటుంబంలో ఆదరణ కోసం బిడ్డలను పోగొట్టుకొని, తల్లిదండ్రులను పోగొట్టుకొని, భార్యను పోగొట్టుకొని, భర్తను పోగొట్టుకొని, నానా రకాల బలహీనత అయిపోయి మరి నాకెవరూ లేరని అన్న వారికి తండ్రి ఓదార్పును అనుగ్రహించులాగున మరి ఈ రోజు మనందరం కలిసి ప్రార్థన చేసుకుందామండి. దేవుడు మనకు తోడుగా సహాయకుడుగా ఉండులాగున, మరి ఈ వాగ్దానాన్ని మనందరి జీవితం ఫలించలాగున ప్రార్థన చేసుకుందాం. మీకు వ్యక్తిగత ప్రార్థన అవసరతలు ఉన్నట్లయితే కామెంట్ సెక్షన్లో తెలపండి. మరి వ్యక్తిగత ప్రార్థనలో జ్ఞాపకం చేసుకుంటాను మీ గురించి. అదే రీతిగా మీ వీడియోస్ని మీరు అందరూ ఆదరిస్తున్నందుకు మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. ఈ వీడియోస్ మీ బంధువులకు, స్నేహితులకు, మీ యొక్క మిత్రులకు అందరికీ షేర్ చేయండి. మీరు ఒక లైక్ చేసినట్లయితే ఈ వీడియో అనేక మందికి రీచ్ అవ్వడానికి అవకాశం ఉంటది. మనందరం కలిసి కొద్దిసేపు దేవుని సన్నిధిలో ప్రార్థన చేసుకుందామండి. ప్రతి ఒక్కరూ కూడా ఏకీభవించండి. మహాపరిశుద్ధుడు ఉన్న మా ప్రియ పరలోకపు తండ్రి, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు నాయన. సర్వశక్తిమంతుడువు, ఆశ్చర్యకరుడువు, ఆలోచనకర్తయగు దేవా, నిత్యుడగు తండ్రి, సమాధానకర్త అధిపతియగు రాజా, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు నాయన. ఏ యోగ్యత లేని వారము, ఎందుకు పనికిరాని వారము నాయన, ఉచితమైన ప్రేమ చొప్పున మమ్మల్ని బ్రతికిస్తున్నావు. రాత్రంతా నీ కృపాక్షేమములు తోడుగా ఉంచి వేకువనే లేవడానికి కృప చూపించావు. నీ సన్నిధిలో మొరపెట్టడానికి సహాయం చేసిన దేవాతి దేవానికి వందనాలు నాయన. మాలో ఉన్న ప్రతి కౌదీతులను దయతో క్షమించండి ప్రభా. నా తండ్రి పరిశుద్ధాత్మ దేవా, నా తండ్రి నీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. ఈ రోజు మీరు మాతో మాట్లాడుచున్నారయ్యా. నేను మిమ్మల్ని ఓదార్చెదనని ప్రభా. చనిపోవు నరునికి, తృణమాత్రుడుగు నరునికి నీవెందుకు భయపడుచున్నావని మీరు మాతో మాట్లాడుచున్నారయ్యా. అవును ప్రభా, ఈ లోకంలో ఎంతో మంది బిడ్డలు నాయన వారి పరిస్థితులను బట్టి లోకంలో ఉన్న నా తండ్రి నాయన వారి యొక్క బాస్ దగ్గర నుంచి వారి వస్తున్న ఇబ్బందుల నుంచి ప్రభా, ఎవరైనా శత్రువుల బారి నుంచి ఇబ్బంది పడుచున్నారేమో ప్రభా నాయన ప్రభా, ఇరుగు పొరుగు వారిని చూసి భయపడుచున్నారేమో ప్రభా నాయన, రక్త సంబంధికులు పెట్టి ఇబ్బందులను చూసి భయపడుచున్నారేమో ప్రభా, వారందరికీ ఓదార్చువాడవు నీవై ఉన్నావు ప్రభా, నెమ్మదినిచ్చేవాడవు నీవై ఉన్నావయ్యా, సహాయకుడవు నీవై ఉన్నావు, సంరక్షకుడవు నీవై ఉన్నావు నా తండ్రి. మమ్మల్ని ఈ రోజు భయపడుద్దని మాట్లాడుచున్నావు కదా నాయన. మేము భయభీతి ఆవరించినప్పుడు భయభీతి నుంచి మమ్మల్ని తప్పించగలిగిన దేవుడవు నీవే ఉన్నావు. మా కాళ్లను లేడి కళవల్ల చేసి ప్రమాదాలను తప్పిస్తానని మాట్లాడుచున్నావు. సంతోషముతో నాయన నీ సన్నిధిలో గంతులు వేసి నిన్ను ఆరాధించుకొని ఆడే కృపను మాకు దయచేయమని కోరుచున్నామయ్యా. సింహాసన సీనుడానికి వందనాలయ్యా. కుడి కన్ను ఎడమ కన్ను తొట్టిల్లిపోకున్నట్లు సహాయం దయచేయండి నాయన. సదా నీ ప్రేమలో మేము నా తండ్రి నాయన ఉండే కృపను దయచేయండి. బిడ్డలు తల్లిదండ్రులను ఏ విధంగా అడుగుతారు నాయనా, ఈ రోజు మేము నిన్ను ఆ సన్నిధిలో అలాగే నా తండ్రి ప్రార్థిస్తున్నామయ్యా. నా తండ్రి జ్ఞాపకం చేసుకోండి. నా తల్లి గర్భంలో మమ్మల్ని రూపించక మునిపెను మమ్మల్ని ఎరిగిన దేవుడు, మా పట్ల ఒక ప్రణాళికను ఒక ఉద్దేశమును కలిగిన దేవుడు ప్రభా. నా తండ్రి నీ చిత్తాన్ని గ్రహించుకునే కృపను మాకు దయచేయండి అయ్యా. ప్రార్థించే అనుభవాలు కలిగిన జీవితంలో ఉండే కృపను మాకు అనుగ్రహించండి నాయన. పరిశుద్ధాత్మ దేవాని కృప నా తండ్రి వార్తను మేము ప్రతిరోజు వింటున్నామయ్యా. నీ వాక్కు చేత మేము బలపడుచున్నామయ్యా. వాక్యం అనే అద్దము ఎదుట మేము మమ్మల్ని మేము సరిచేసుకునే కృపను మాకు దయచేయండి ప్రభా. నాయన మా బాహ్య సౌందర్యము కోసం మేము నాయన అతిశయపడట కాదు, మా అంతరంగ సౌందర్యమును బట్టి నాయన మీరు నా తండ్రి నాయన సంతోషించుచున్నానని మాట్లాడుచున్నారు కదా ప్రభా. నా తండ్రి మా హృదయం ఏ విధంగా ఉన్నదో నా తండ్రి మేము పరిశీలన చేసుకునే కృపని మాకు దయచేయమని కోరుచున్న హృదయంతరంగములు ఎరిగిన దేవుడవు నీవే ఉన్నావు ప్రభా. పరిశుద్ధాత్మ దేవ జ్ఞాపకం చేసుకు ఈ రోజు ఏ బిడ్డలైతే ఏ అవసరతల గురించి అడుగుచున్నారు, ఏ బలహీనతల గురించి నీ సన్నిధిలో అడుగుచున్నారు ప్రభా, బిడ్డల ఉద్యోగాల గురించి అడుగుచున్నారు, గర్భఫలముల గురించి అడుగుచున్నారు, వివాహ సంబంధాల గురించి నీ సన్నిధిలో అడుగుచున్నారేమో ప్రభా. ప్రతి విషయంలో నీ కృపను ఉంచండి అయ్యా, నీ కృపను ఉంచండి అయ్యా, నీ కృపను ఉంచండి అయ్యా. సింహాసనాసీనుడు స్తుతుల మీద ఆసీనుడు ఉన్న నా ప్రియ పరలోకపు తండ్రి, ఒక్కసారి జ్ఞాపకం చేసుకోవా నాయన, ఒక్కసారి జ్ఞాపకం చేసుకో. ఏ బిడ్డ దేని గురించి నీ సన్నిధిలో అడుగుచున్నారు, ఏ మనవులు నీ సన్నిధిలో మొరపెట్టుచున్నారు, చెవి యొగ్గమని కోరుచున్నామయ్యా. నా తండ్రి వ్యాపారాల గురించి అడుగుచున్నారా, వ్యవసాయాల గురించి అడుగుచున్నారా ప్రభా, ఆర్థికమైన పరిస్థితుల గురించి నీ సన్నిధిలో అడుగుచున్నారేమో, శరీరంలో ఉన్న బలహీనతల గురించి నీ సన్నిధిలో అడుగుచున్నారేమో, బిడ్డలకు ఉన్నతమైన భవిష్యత్తు గురించి నీ సన్నిధిలో అడుగుచున్నారేమో ప్రభా. ప్రతి పరిస్థితిని జ్ఞాపకం చేసుకోండి నాయన. సహాయము దయచేయగలిగిన దేవుడవు నీవే ఉన్నావు ప్రభా. నాయన మమ్మల్ని ఓదార్చువాడవు నీవే ఉన్నావు. కష్ట సమయంలో ఆదుకొని వాడను నేనై ఉన్నాను మాట్లాడుచున్న నా దేవా, ఈ రోజు నా తండ్రి మీరు మా ప్రార్థన అంగీకరించబడుటకు సహాయం దయచేయండి. నశించిపోచిన ఆత్మల కొరకు ప్రార్థిస్తున్నాము తండ్రి, జ్ఞాపకం చేసుకోండి. ఏ బిడ్డలైతే నాయన ఈ లోకంలో నాయన నాయన పడి నశించిపోచున్నారు, ప్రతి బిడ్డలకు విడుదలను అనుగ్రహించండి. నీ ప్రేమను రుచి చూడగల కృపను దయచేయమని కోరుచున్న నా తండ్రి, జ్ఞాపకం చేసుకోండి అయ్యా. ఈ రోజు నాయన గర్భఫలంతో ఉండి హాస్పిటల్కి వెళ్ళిన బిడ్డలకు మంచి ట్రీట్మెంట్ ని సిద్ధపరచండి. డాక్టర్ రాయించిన మెడిసిన్స్ లోని శక్తిని ప్రోక్షించచేయమని కోరుచున్న. డెలివరీకి సిద్ధమై వెళ్ళిన బిడ్డలను జ్ఞాపకం చేసుకో. తల్లి బిడ్డని క్షేమంగా ఉంచండి ప్రభా. హాస్పిటల్లో నాయన ఏ బిడ్డలైతే బాక్స్ లో పెట్టి ఉన్నారో ప్రభా, వారి తల్లి బిడ్డల క్షేమంగా చేరుటకు సహాయం దయచి, ఆపరేషన్స్ కోసం సిద్ధపడుచున్న బిడ్డలు, ఆపరేషన్ చేయించుకున్న బిడ్డలకు నెమ్మదిని దయచి, కాళ్ళు చేతులు విరిగి ఇబ్బంది పడుచు హాస్పిటల్ ట్రీట్మెంట్ కోసం ఎదురు చూస్తున్న బిడ్డల పక్షాన కార్యములు జరిగించండి. దీర్ఘకాల సంబంధ వ్యాధులతో బాధపడుచున్న వారి పక్షాన కార్యము జరిగించండి. స్వస్థపరిచి యెహోవా నేనై ఉన్నానన్ను నీ గాయమైన హస్తముల చోట్ల మమ్మల్ని మరుగుపరిచి స్వస్థతను అనుగ్రహించమని కోరుచున్న. ఈ రోజంతా నీ కృపాక్షేమములు మా వెంట వచ్చినట్లుగా మీరే సహాయము దయచేయండి. ఈ రోజు పెళ్లి రోజులు, పుట్టినరోజులు జరుపుకుంటున్న వారి జీవితంలో నా తండ్రి మీరు వారికి తోడుగా ఉండి వారికి ఓదార్చి నా తండ్రి వారిని ఉన్న భయభీతిని తీసివేసి ధైర్యపరచమని కోరుచున్న. ఈ రోజంతా నీ కృపాక్షేమములు మా వెంట వచ్చినట్లుగా సహాయం దయచేస్తామని నమ్ముచు, ఈ వాగ్దానాన్ని మా జీవితంలో నాయన మా ప్రియబిడ్డల జీవితాల్లో పొంది ఉన్నామని నమ్ముచు, త్వరలో రానయ్యున్న యేసుది పరిశుద్ధ నామమున మిక్కలుగా బ్రతిమలాడి అడిగి వేడుకొనుచున్నాము నా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్. యేసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం, అపవాది క్రియలంతా ప్రభు యేసు రక్తానికి సంపూర్ణ విజయం కలుగును గాక. ఆమేన్. అందరికీ వందనాలండి. దేవుడు మిమ్మలను దీవించును గాక. ఈరోజు ఈ యొక్క వాగ్దానాన్ని ప్రతి ఒక్క బిడ్డల జీవితంలో దేవుడు అనుగ్రహించులాగున మరి దేవుడు మనం పొంది ఉన్నామని నమ్ముచు మీ అందరికీ దేవుని నామాన్ని బట్టి అందరికీ వందనాలండి.